రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో సోమవారం శ్రీ గోదా రంగనాథుల స్వామివారి కళ్యాణంలో స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్పుకు ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ప్రజలకు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మాజీ ZPTC Nagam Kumar, Rudrangi market committee vice chairman Boccha Mallesham, నాయకులు కొట్టె ప్రభాకర్, పులి సత్యం, మల్యాల రాజయ్య, పొంచెట్టి వెంకటేష్, డైరెక్టర్లు ఈసరి శ్రీనివాస్, మర్రి కృష్ణ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం విశ్వేత్తాదే సవనేషు ప్రవాచ్యాయ జగర్థమగవన్వతయ్యత్పురుషం భృతం వశ్వపావృణోశ్య.
శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ గోదా రంగనాయకుల స్వామివారి కళ్యాణం ఈ ఆలయాన్ని నిర్మించినప్పటి నుంచి కూడా ప్రతి ఏటా లోక కళ్యాణం జరగాలని, మల్యాల గ్రామానికి అంతా మంచే జరగాలని, ఎలాంటి అరిష్టం కీడు రాకుండా చూడు తండ్రని, ఈ లోకాన్ని కాపాడు తండ్రని మరి కళ్యాణోత్సవాన్ని ఘనంగా ఆలయ కమిటీకి సంబంధించినటువంటి బాధ్యులు, పెద్దలు ఎప్పుడే కృష్ణారావు గారు కూడా మాట్లాడారు. అదేవిధంగా మల్యాల పట్టణ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్ద మనుషులు, ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి వివిధ హోదాలు ఇదివరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఐక్యంగా మల్యాల గ్రామంలో అంగరంగ వైభవంగా ఆ శ్రీ గోదా రంగనాయకుల స్వామి కళ్యాణోత్సవాన్ని బ్రాహ్మణోత్తముల వేద పండితుల చేతుల మీదుగా జరపడం ఆనందదాయకము, శుభదాయకము. ఈ కళ్యాణోత్సవ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి వారి ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా వేడుకుంటూ మన దేశం యొక్క సంస్కృతి, మన హైందవ సంస్కృతి, మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ మనం ముందుకు పోయే క్రమంలో ఆయా గ్రామంలో ఉన్నటువంటి కులదేవతలు కానీ, గ్రామ దేవతలు కానీ వాటన్నిటి కూడా ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు కానీ, కుంకుమ పూజ సంబంధించిన కార్యక్రమాలు కానీ, ఇతరత్ర ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మన దైనందిన జీవితాల్లో ముడిపడి ఈరోజు ఎలాంటి పొరపాట్లు ఒకవేళ జరిగి ఉంటే కూడా మన్నించి తండ్రి అని చెప్పి దేవాలయ దగ్గరకు వచ్చి ఆ స్వామివారిని వేడుకునేటువంటిది. అంటే ఏదన్నా భయం ఉన్నా పోగొట్టుకునేటువంటి సందర్భం దేవాలయ దగ్గరకు వచ్చే సందర్భం, దేవాలయకు వచ్చే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఆయా దేవాలయాల్లో భక్తులతో కిటకిటలాడడానికి గల కారణం ఆ స్వామివారి ఆశీస్సులకు అందాలని, అందరం బాగుండాలని చెప్పి కోరుకునే క్రమంలో వస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు ఈ ప్రాంతంలో భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు కూడా ఈ రోజు ప్రారంభించిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయా గ్రామాల్లో ఈ పండుగ సందర్భంగా కూడా ఆలయాలను కూడా భక్తులతో కిటకిటలాడుతూ వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆశీస్సులు మెండుగా నిండుగా అందివ్వాలని చెప్పని ఆ భగవంతుని సందర్భంగా, అమ్మవారి సందర్భంగా ప్రార్థిస్తూ ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ పర్వదినాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.